ఓకే.
ఇంకా విష జ్వరాలు
తెలుసుకుందామండి. కాలర్ లైన్‌లో ఉన్నారు.
తప్పకుండా.
హలో!
హలో అమ్మా.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు మార్తమ్మ అండి.
ఓకే అండి. ప్రాబ్లమ్ ఏంటో చెప్పండి.
ప్రాబ్లం అదే అమ్మా, ఒక్కోసారి చాలా నీరసంగా ఉన్నట్టుంటుంది, నీరసంగా ఉండి కొంచెం డల్లుగా ఉన్నట్టు ఉంటాం మళ్ళా.
అవును,
ఓకే.
తిన్నది కూడా ఒక్కోసారి ఏం కొంచెం తిన్నా కూడా అరగదమ్మా.
అరగదు.
ఓకే. ఏజ్ ఎంతండి?
60 మా.
60.
60.
ఏం పని చేస్తారండి?
హౌస్ వైఫ్ అండి, మిషన్ కుడతాను, టైలరింగ్.
హౌస్ వైఫ్, టైలరింగ్ అప్పుడు.
ఓకే.
సో ఇది మీరు చెప్పింది చాలా బేసికల్ సిమ్టమ్స్. అంటే ఏం తిన్నా అరగదు అంటున్నప్పుడు
హ్మ్.
అమ్మా.
జనరల్గా టీ కాఫీలు మనం ఎందుకు తింటాం, తాగుతాం? ఎందుకంటే ఏదో అప్పుడు స్టిమ్యులేట్ అవ్వడానికి గురించి.
హ్మ్.
అందులో పాలు కలపద్దు, అదే టీ కాఫీలో పాలు కలపద్దు.
అవును.
పాలు కలపకుండా కొన్ని రోజులు డికాషన్గా తాగండి.
సరే.
సో ఆటోమేటిక్గా
హ్మ్.
ఓకే, టీ.
స్టార్ట్ అవుతుంది. వగర సిస్టమ్ లేదు శరీరానికి. అదొకటి చాలా మంచి బెస్ట్ సొల్యూషన్. ఇంకా అప్పుడప్పుడు ఈ మోషన్ వెళ్ళడానికి సునాముకి ఇట్లాంటివన్నీ ఎలా అంటే అప్పుడు ఏం చేస్తుంది, మొత్తం బాడీ అంతటి లోపల ఉండే చెత్త అంతా తీసుకుంటుంది.
హ్మ్.
తర్వాత ఆముదం తాగొచ్చు, ఆ వయసు పర్లేదు, తట్టుకునే వయసే.
హ్మ్.
సో ఆముదం తాగితే ఏమవుతుంది, ప్రేగుల్లో ఉన్న మలం మొత్తం వేస్ట్ ఏదైతే ఉందో అంతా పోయిన తర్వాత కొత్త జనరేట్ అవుతుంది బాడీ లోపల.
హ్మ్.
మళ్ళీ కొత్త పాత చెత్తలంతా పోయి మళ్ళీ బాడీ రెజొనేట్ అవుతుంది.
హ్మ్.
సో బేసికల్గా ఏమవుతుందంటే లోపల ఎక్కువ రోజులు స్టాగ్నేటెడ్గా బాడీ ఉండిపోవడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళు వాము ముద్ద తినాలి. మనం ఇది దీపావళి తర్వాత నాగుల చవితికి మనం నువ్వులు లడ్డు పెడతాం, అలాగా వాము లడ్డు పెట్టాలి.
హ్మ్.
వాము బెల్లం బాగా దంచి నూరిన తర్వాత ముద్దలాగా అవుతుంది, లేహ్యంలాగా.
హ్మ్.
ఆ ముద్దలు భోజనం తర్వాత తింటూ ఉంటే వీళ్ళకి ఉండే ఆ ప్రాబ్లమ్స్ ఏమవుతుందో అన్నీ తగ్గుతూ ఉంటుంది. The best solution వామ్ అనేది ఇండైజెషన్ వాటి అన్నిటికీ పనిచేస్తుంది.
ఓకే.
దాంట్లో నల్ల ఉప్పు కానీ అంటే బ్లాక్ సాల్ట్స్ ఉంటాయి, అవి తీసుకున్నా కూడా ఇండైజెషన్ అంతా బాగా బయటకు వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే అండి. నెక్స్ట్ కాలర్‌తో మాట్లాడదాం. హలో!
Hello madam.
నమస్తే అండి. మీ పేరు?
సంజీవ్ని మాట్లాడుతున్నా మేడం.
ఓకే అండి. ప్రాబ్లమ్ ఏంటండి? హలో!
మా అమ్మకి మేడం Health ఏం బాగాలేదు.
ఏమవుతుందండి
వినిపిస్తోందండి?
వినిపిస్తుంది మేడం.
అది? ఏమైంది ప్రాబ్లం ఏమైంది దానికి?
ఓకే.
ఫీవర్ వస్తుంది అంటుంది సార్.
ఫీవర్ వస్తుందా? ఎంత పెద్ద వయసు ఉన్న వాళ్ళకి ఏంటవుతుందంటే ఫీవర్ వచ్చినప్పుడు ఇందాక వరకు చెప్పాను కదండి, చేతులకి కాళ్ళకి మంచిగా తడి బాగా పెట్టండి. తడిదనం బాగా ఇవ్వాలంటే బకెట్లో నీళ్ళు వేసుకుంటాలి. తలకి బాగా ఆముదం పెట్టండి. తలకి ఎప్పుడైతే ఆముదం పెట్టారో సో బాడీలో తల నుంచి వేడంతా పోతుంది. ముక్కులో బాగా నెయ్యి రాస్తుండండి. ముక్కులో కొంచెం లోపల వరకు నెయ్యి రాసుకున్నామంటే కొంచెం పైకి తల పెడితే ఆటోమేటిక్గా తల నుంచి అంటే బ్రీతింగ్ సిస్టమ్ అంతా చలవ చేస్తుంది. చెవుల్లో నువ్వుల నూనె వేసుకోవచ్చు. అంటే బేసికల్గా ఎక్కడైతే ఈ ఇన్పుట్ అవుట్పుట్ సిస్టమ్ ఏదైతే ఉందో దాని అన్నిటినీ పెట్టుకోవాలి, చలవ చేసుకోవాలి.
హ్మ్.
చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఏం చేస్తాం, ఈ అండర్ ఆర్మ్స్లో మంచిగా తడిగుడ్డ పెడుతుంటాం, చాలా వేగంగా తగ్గిపోతుంది జ్వరం.
హుహు.
ఎందుకంటే ఎక్కువ హీట్ జనరేట్ అయ్యే ప్లేస్లు ఎక్కడైతే ఉన్నాయో అవన్నిట్లో పెట్టడం వల్ల శరీరం ఇమ్మీడియట్గా చల్లదనం స్టార్ట్ చేస్తుంది. రైట్. ఇలాంటివన్నీ సిమ్టమ్స్ ఎందుకు చెప్తున్నాం అంటే ప్రతి ఒక్కదానికి మనం యాంటీబయాటిక్స్ వేస్తున్నాం. సో పారాసిటమాల్ సిస్టంలో కానీ జ్వరం రాగానే డాక్టర్ని అడగకుండా ముందే వేసేస్తున్నాం. అసలు ఎందుకు వచ్చింది ఇది జ్వరం, ఎలాంటి జ్వరం, అది తగ్గిపోయే జ్వరమా, తగ్గకుండా వచ్చేదా, లేకపోతే దేనివల్ల వచ్చిందో ఫస్ట్ డయాగ్నోస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆవిడకి వచ్చిన జ్వరం ఏమైంది, జనరల్గా వచ్చే వీక్నెస్ అవ్వచ్చు, లేకపోతే విష జ్వరం అవ్వచ్చు. సో అప్పుడు ఏంటంటే దాన్ని తగ్గించాలి. మనం ఎప్పుడైతే బాగా దాన్ని తినబెట్టేసాం అనుకోండి, అంటే బాగా తింటూ తింటూ ఇచ్చామనుకోండి, తగ్గదు. సో వీళ్ళంత వరకు దానికి విరేచన అంటే వమనం చేస్తూ ఉండాలి, అంటే ఏం తినకుండా ఉంచేసి ఒక ప్రక్షాళన అనమాట.